హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. షాప్లో అయితే ట్రైనింగ్ క్లాసెస్ అయితే అవుతున్నాయి కదా. వాళ్ళకైతే ఏది కట్ చేస్తున్నా, ఏది డౌట్ వచ్చింది అన్నది పూర్తిగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ ఎలా చేస్తున్నానో మీకు కూడా అలాగా చేసి చూపిద్దామని అయితే వీడియోలు టైం ఉన్నప్పుడు చేస్తున్నా, టైం లేనప్పుడు చేస్తే మీరు ఇలాగే వీడియో చూస్తూ సపోర్ట్ చేస్తూ నాకు కామెంట్ చేయడం వల్ల నాకు చాలా ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇలాగే చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా నేర్చుకుంటున్నారన్న ఫీలింగ్ వస్తుంది. అయితే నేను ఈ రోజు బాహుబలి హ్యాండ్స్ అయితే కట్ చేద్దాం అనుకుంటున్నాను. దాని కటింగ్ విధానం అయితే సింపుల్ గా చూపించేస్తాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ నాకు అడగండి. వేరే వాళ్ళు కామెంట్ చేసిండ్రు బెలూన్ హ్యాండ్స్ కి పఫ్ హ్యాండ్స్ కి, అది కూడా క్లియర్ చేసేసినాను. నార్మల్ గా కటింగ్ విధానం చూపించేసినాను. అది thirty five size prince cut చూపి చూపిమన్నారు బోట్ నెక్ది, అది చూపించడం అయితే కుదరడం లేదు, కొంచెం బిజీ ఉంది. అది కూడా చేసి చూపిస్తాను. ఓకే, మరి నిన్న ఆమె హ్యాండ్స్ కి లోతు తీ లోతు తీయడము చూపియట్లేదు అంటే చూడలే తీయలేను అంటే అవును, హడావిడిలో లోతు తీయడం వాళ్ళకి ఇక నేర్చుకునే వాళ్ళు కదా, మనం పూర్తిగా బ్లౌజ్ కట్ చేస్తే నీట్ గా అనేది ఉంటుండే, వాళ్ళు నేర్చుకునే వాళ్ళు కాబట్టి హడావిడి అయిపోయింది. నేనైతే ఒక వీడియో మీకు మళ్ళీ నేను సేమ్ బేసిక్ లా హ్యాండ్ కట్ చేసే విధానం సింపుల్ మెథడ్ తోటి చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే మనం బాహుబలి హ్యాండ్స్ అయితే కటింగ్ విధానం చూద్దాం.
ఇవి కావాలా మీకు?
బ్లౌజ్ బ్లౌజ్ చూయించి మొత్తం కుట్టింది. ఇదిగోండి బ్యాక్ ఫ్రంట్, ఇది హ్యాండ్స్. శారీలో బార్డర్ ఇంత పెద్దగా వచ్చింది, దీన్ని ఎలా చేద్దామని ఆలోచించి వెనకకు మీది సైడ్ కూడా బార్డర్ వస్తుంది కదా, ఈ బార్డర్ ని హ్యాండ్స్ కి కింద పట్టి వేద్దామని అయితే అనుకున్నాం, అంతే కదా. వేసుకొని మళ్ళీ డిజైన్ ఉంటది బుట్ట, ఈ డిజైన్ బుట్ట రాదు, ఈడు ఇది ఇది వస్తుంది. ఎందుకంటే ఇది ఒక్క సైడే ఉంది కదా ఈ ప్లేస్, రెండు ముక్కలు చేసే వరకల్లా మనకు బుగ్గ చేతులకు సరిపోదు. ఆ కానీ ఈ ఈ మోడల్ వచ్చింది ఇది ఉంది కాబట్టి ఈ రెండు బుట్టలాగా చేసుకుందాం అని అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది రాదు. ఇప్పుడు ఈ మిడిల్ కట్ చేయాలి, సరిపోదు.
రాదు అంటే సరిపోదు.
అక్క ఇది కిందికి పెట్టుకోవచ్చా మరి? ఇప్పుడు ఇది బుట్ పట్టికి ఇదా?
మళ్ళీ కింద ఎడ పెట్టుకుంటాం, ఆ పట్టి పట్టికి పెట్టుకోవచ్చు అది. కానీ మనం ఆల్రెడీ ఈ ఈ ప్లేస్ లో ఎంత ఉందో మళ్ళీ ఈ ప్లేస్ లో ఇంత ఎక్కువ తీసుకోవాలి, కట్ అయిపోతుంది, ఫ్లవర్ కట్ అయిపోతుంది. ఎందుకంటే నీకు ఇది గోటు ఇక్కడ వరకు వస్తుంది కదా, నీకు ఈ ఫినిషింగ్ ఈడ ఎంత వస్తుందో ఇది పై వైపు, మళ్ళీ ఇది కూడా పై వైపు వచ్చి ఇది కింది వైపు పోతుంది. కింద కూడా ఇది నీ క్లాత్ ఇంత ఉండాలి కదా, కింద ఉల్టా తీయడానికన్నా క్లాత్ అప్పుడు ఎట్లా వస్తుంది, రాదు. అందుకని ఈ ఫ్లవర్ పోతుంది కాబట్టి సరే ఫ్లవర్ పోవద్దు అని అనుకుంటే పఫ్ మరీ చిన్నగా వస్తుంది, ఇప్పటికే చిన్నగా వస్తుంది హైట్, పఫ్ హైట్ ఇంకా అది చిన్నగా వస్తుంది. నీకు పఫ్ హైట్ బార్డర్ హైట్ కలిపి నీకు ఎన్ని ఇంచులు వస్తుంది అంటే ఇగో ఇది ఎట్లుంది కదా నార్మల్గా ఇది పఫ్ ఐదు ఇంచులు వస్తుంది. మొత్తం ఎనిమిదిన్నర ఇంచులు, అంటే రెడీ టు ఎనిమిది ఇంచులే అవుతుంది నీకు అటు ఇటు కుట్ల పోంగా.
అంటే ఇక్కడ నుండి.
ఎనిమిది ఇంచులు వస్తుంది. ఇంత బార్డర్ వస్తుంది, ఇంత పఫ్ వస్తుంది, బాగుంటది. మరీ బాహుబలి హ్యాండ్స్ అంత పొడుగు రాదు, బార్డర్ పెద్దగా ఉండి ఇది సరిపోక క్లాత్. ఇదే బార్డర్ చిన్న ఉంటే మనకి క్లాత్ పెద్దగా వచ్చేది, మంచిగా హ్యాండ్స్ వచ్చేది.
ఉమ్,
ఇదిగోండి ఇది బ్యాక్ పార్ట్. ఇది కట్ వర్క్ వేద్దాం అనుకోని ఇంకా కట్టింగ్ చేయలే నెక్. ఇది కట్ వర్క్ మోడల్ కట్ చేస్తా. ఇది ముందు భాగం రౌండ్ కట్ చేసుకున్నావు కదా, ఇది పక్కన పెట్టేయం. ఫస్ట్ మనం దీన్ని కట్ చేసుకోవడానికి లైనింగ్ తీసుకుందాం. తీసుకున్నప్పుడు మనం లైనింగ్ కూడా కుచ్చులకు సరిపోదు కదా క్లాత్, అయితే లైనింగ్ కుచ్చుల బేస్ కట్ చేయొద్దు. ఇప్పుడు మనం సేమ్ హ్యాండ్ ఎట్లా కట్ చేసుకుంటావో అట్లా హ్యాండ్ కట్ చేసుకుందాం.
ఉమ్,
ఇప్పుడు నీ చేతులు నేను minimum eight and half nine కుట్లతో సహా ఎయిట్ వస్తుంది రెడీ టు, కానీ నైన్ పెట్టుకోవాలి మనం ఇప్పుడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నైన్ పెట్టేసుకొని మనం హ్యాండ్ కట్ చేసుకుందాం. ఇంకా మనం కుచ్చులకి కింద బార్డర్కి వేరే వేరే లైనింగ్లు అవి అతుకు పెట్టడం ఏమి ఉండదు అన్నట్టు. ఇంకా ఫస్ట్ కింద నీట్గా ఉందా చూసుకోవాలి. మనం ఫోల్డింగ్ చేసే విధానంలో కరెక్ట్ చూసుకోవాలి. కింది వైపు మనకు రైట్ సైడ్ ఉండాలి. ఇక చూడు నేను ఎట్లా పెట్టుకుంటున్నా, నాకు ఇక్కడ నాకు అటు పెడతా కన్ఫ్యూజ్ అయ్యే మళ్ళీ ఆలోచన, నాకు రైట్ సైడ్ అలవాటు.
ఉమ్,
రైట్ సైడ్ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. దీనిని హైట్ ఇది నీట్గానే ఉంది కాబట్టి కట్ చేయనక్కర్లేదు. కట్ చేసుకుంటామంటే ఈ మాత్రం కట్ చేసేసుకుందాం. ఫస్ట్ హైట్ పెట్టుకుందాం, నైన్ ఇంచెస్ హైట్. కాదంటే నైన్ అండ్ హాఫ్ పెట్టుకుందాం, ఎయిటే వస్తుంది, అది ఎక్కువ వస్తలేదులే.
ఉమ్, ఉమ్.
చాలు. అది ఇప్పుడు స్కేల్ ఇది మనం ఏ హ్యాండ్ కట్ చేయాలన్నా ఈ మార్కింగ్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ తీసుకోవాలి.
త్రీ.
నైన్ ఇంచెస్కి త్రీ తీసుకోవాలి. మళ్ళీ వే ఇది ఏమంటారు చెస్ట్ లూజుని బట్టి మన ఆర్మ్ రౌండ్ లూజుని బట్టి కూడా తీసుకుంటాం. మినిమం ఉన్నది కాబట్టి ఈ మాత్రం తీసుకోవాలి త్రీ ఇంచెస్. ఈ డౌన్ త్రీ ఇంచెస్కి మళ్ళీ ఒక మార్క్ తీసుకోవాలి. ఇప్పుడు నీది లూజ్ ఎంత,
ఇది ఎయిట్ అండ్ హాఫ్ కదా?
ఎయిట్ అండ్ హాఫ్ ఇలా పెట్టుకోవాలి. క్రాస్లో పెట్టుకున్నప్పుడు నీకు ఈ పాయింట్ కూడా కరెక్ట్ వచ్చిందా అంటే సెవెన్ ముప్పావు అంటే నీ ఈ రౌండ్ పదిహేను ఉందా, పద్నాలుగు ఉంది ఎగ్జాక్ట్గా. అంటే ఇది పద్నాలుగు ఏడు పెట్టుకోవాలి కరెక్ట్గా. ఈ పాయింట్ కరెక్ట్ అన్నట్టు. కుచ్చులు కాబట్టి కుచ్చులు అయినా సరే మన లోపల లైనింగ్ కరెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ మాత్రం ఉంచుకోవాలి, ఇంత పెట్టుకోవద్దు. ఇప్పుడు ఇది కరెక్ట్, మనం కుచ్చులు దీనికి ఏం పెడతలేం కాబట్టి ఇది ఏం పెంచుకోవద్దు.
ఉమ్,
సేమ్ మనం ఇంతకు ముందు కదా వన్ ఇంచ్ ఇలా పెట్టేసుకొని స్కేల్ తోటి ఇలా లైన్ చేసుకొని స్ట్రేట్గా ఇక్కడ వరకు
ఉమ్, ఇప్పుడు మనం ఇది పెట్టకూడదు ఇక, ఓన్లీ ఇది ఒకటి చెక్
పెట్టకూడదు. ఇక చెక్ చేసుకోవాలి బాగా ఎక్కువ తక్కువ వచ్చిందా. ఫస్ట్ ఈ స్ట్రేట్గా పెట్టి ఇది చెక్ చేసుకోవాలి. మనకి మనిషి లేనప్పుడు కొంచెం లూజ్ ఎక్కువ తక్కువ అయినా కానీ చూసుకోవచ్చు అన్నట్టు. ఇది ఆర్మ్ రౌండ్ కింద లూజు. ఇది వచ్చిన తర్వాత దీని బేసిక్స్ అయితే మనం ఇలాగా ఫస్ట్ ఇది పెట్టిన తర్వాత దీని మిడిల్లో పాయింట్ పెట్టేసుకోవాలి. ఈ మిడిల్ పాయింట్కి కన్ఫ్యూజ్ అవుతుండ్రు, ఎందుకంటే మిడిల్ పాయింట్ పెట్టిన పెట్టిన తర్వాత మనం ఇక్కడ రావాలన్నా అక్కడ రావాలన్నా ఈ ఈ సైడ్ పైన సైడ్ పైకి రెండు పాయింట్లు పోవాలి, కింది సైడ్ అనుకుంటున్నారు. ఈ కింది సైడ్ ఈ సైడ్కు చంక దేశ కిందికి రెండు పాయింట్లు పోవాలి.
దిగేసరికి
ఈ పాయింట్ల ద్వారా కన్ఫ్యూజ్ అయ్యి ఇది కింది పెట్టినాం అనుకో పొరపాటు అయిపోతుంది. ఈ మూడింటిని కలిపేసేయండి. వచ్చి ఇలా వచ్చేసి ఇట్లా వచ్చేసి మనకు అసలు పాయింట్ ఇది. ఆర్మ్ రౌండ్ కరెక్ట్ రావాలి మనకు. ఎయిట్ అండ్ హాఫ్ ఎగ్జాక్ట్గా వచ్చిందా?
ఓకే, కట్ చేసాక అంటే ఇటు ఇటు పెట్టింది కాబట్టి వచ్చిన వచ్చింది.
మార్క్ అన్ని పెట్టిన తర్వాతనే వస్తాయి.
ఆ.
ఇప్పుడు దీంట్లో వాళ్ళు అడిగిన క్వశ్చన్కైనా మీకైనా లోతు ఇట్లా వచ్చినప్పుడు లోతు ఏడ తీసుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు ఈ పాయింట్ పెట్టుకున్న దగ్గర నుంచి వన్ ఇంచ్ అసలు టచ్ కావద్దు.
ఉమ్,
మళ్ళీ ఈ పాయింట్ పెట్టుకున్న నుంచి వన్ ఇంచ్ టచ్ కావద్దు.
ఉమ్, ఉమ్.
ఈ రెండు మిడిల్లో, ఈ రెండుటికి మిడిల్లో ఇట్లా ఒక మార్క్ చేసుకోండి.
మిడిల్. ఉమ్,
చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే దీనికి మళ్ళీ మనం కిందికి హాఫ్ ఇంచు.
ఉమ్,
ఇప్పుడు ఈ షేప్ అనేది ఇలా టర్న్ అవుతూ టర్న్ అవుతూ ఇలా వచ్చి మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఇటు కలిపేసేయాలి. ఈడ వన్ ఇంచ్ ఈడ కదా,
ఉమ్.
ఇక్కడ ఈ షేప్ రావాలి.
ఇక్కడ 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 ఇది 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 అక్కడ.
గిదా
ఆ.
గీడికి రా మెల్లమెల్లగా రావాలి మనకి. ఇది కదా అసలుది, దీనిలోకి వెళ్ళి ఇట్లా కలిపేసేయాలి. ఈడ హాఫ్ ఇంచ్ తీసుకొని మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఇట్లా అని ఇంట్లోకి వచ్చేసేయాలి. ఇది ఒక లీఫ్ షేప్ అనేది రావాలన్నట్టు. ఇది చేస్తే కానీ రాదు మనకు.
కట్ చేస్తే కానీ
ఇది హ్యాండ్ కట్ చేసేయు. కింద లూజ్ ఎంత? ట్వెల్వ్ సిక్స్ అన్నట్టు. ఈ six Two inch ఎక్స్ట్రాది స్కేల్ అంతా ఇలా పెట్టేసుకొని ఈ స్కేల్ అంతా ఇలా మార్క్ చేసుకోవచ్చు.
two eight.
కొంచెం చంకబట్ట పడుతుంది. ఇప్పుడు హ్యాండ్ ఇది కట్ చేసేయి. నెక్స్ట్ నేను పైన క్లాత్, ఇదిగోండి మనం పైన క్లాత్లోనే బాహుబలి హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇప్పుడు ఇక ఇది కింద బార్డర్ ఏది, ఈ బార్డర్ని టూ పీసెస్ చేసేయాలి. కొంచెం నాకు కత్తెర తీసుకోవా,
ఉమ్,
కత్తెర పట్టుకుంటే. ఇప్పుడు కింద నీ హ్యాండ్స్ లూజ్ ఎంత, ట్వెల్వ్ వచ్చింది, సిక్స్ పెట్టుకోవాలి.
ఉమ్,
ఇది టూ ఇంచెస్ ఎక్స్ట్రా
ఉమ్,
సరిపోయింది. ఇంకేమి ఇంకా మనకేం తేడా రాలేదు, మనం ఏం చేయలేదు.
ఉమ్,
ఇది కింది భాగం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మిడిల్ పాయింట్ తీసుకోవాలి. ఇగో ఇట్లా మిడిల్ అన్నీ చూసుకోవాలి, ఇట్లా వర్క్ పువ్వులు అన్నీ చూసుకోవాలి.
ఉమ్,
ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ అంతవరకు కట్ చేసేయాలి. కత్తెర పని చేయకుండా పోయి. ఇప్పుడు ఇట్లా పట్టుకో, మిడిల్లో క్లాత్ తీసేస్తుంది. అంటే మనకి ఇది కింది పార్ట్, ఇప్పుడు నేను కట్ చేసేది పైనకు వస్తాను.
ఉమ్.
ఇప్పుడు ఏం లేదు, నువ్వు కుట్టేటప్పుడే, ఇప్పుడు ఏం కట్ చేయొద్దు, నువ్వు కుట్టేటప్పుడే ఇక్కడ కుచ్చు, ఇక్కడ కుచ్చు, ఇక్కడ ఎంత కుచ్చు పెట్టేస్తావు, ఇట్లుందా? ఇక్కడ ఎన్ని ఇంచులు, ఆరు ఇంచులు, పన్నెండు ఇంచులు వచ్చే వరకు కుట్టు పెట్టాలన్నప్పుడు కొంచెం ఇక్కడ కరువు తీసుకోవాలి, ఇక్కడ వరకు పెద్దగా రావాలి, మన కింది వైపు తక్కువ ఉండాలన్నట్టు ఈ ప్లేస్లో.
పన్నెండు. ఉమ్, కుర్చీలు పెట్టండి. ఉమ్,
ఇప్పుడు ఈ ప్లేస్లో ఎట్లయితుంది, మనం ఇదంతా కుచ్చు పెడతాం. నీకు ఫస్ట్ అందాజ కోసం నేను ఈ షేప్ చేసిస్తా, ఎందుకంటే కుచ్చులు పెడుతుంటే స్ట్రేట్గా మళ్ళీ అటు ఇటు పోతుంది కాబట్టి.
ఉమ్, అవును.
ఇప్పుడు నీకు ఈ కుచ్చులు వస్తాయి కదా, ఈ కుచ్చులు ఎక్కువ రావద్దు అంటే ఇంకా కొంచెం తక్కువ వేసుకోవచ్చు.
ఉమ్,
నీకు ఇక్కడ ఆరు ఇంచుల కుచ్చులు రెడీ కావడానికి పన్నెండు ఇంచులకు బాగా ఎక్కువ అనిపిస్తున్నాయి అక్క ఈ క్లాత్ కుచ్చులు అంటే నువ్వు ఇంత తక్కువ వేసుకోవచ్చు.
ఉమ్,
ఎంత అంటే మినిమం అన్నా మూడు నాలుగు ఇంచులు ఎక్కువ ఉండాలి. ఈ క్లాత్ కొంచెం లెవ్వది బనారస్ లా ఉంది బార్డర్ కాబట్టి స్టిప్ ఉంది కాబట్టి ఇది మనం ఎగ్జాక్ట్గా ఆరు ఇంచులు ప్లస్ రెండు ఇంచులు, ఆరు ఇంచులకి ఒక మూడు ఇంచులు అంత కుచ్చులు పెట్టుకోవాలి, రెండు ఇంచుల ఖర్చు. నేను చెప్పాను ఎంత ఉంది, మూడు ఇంచులు తక్కువ అనిపిస్తుంది కుచ్చులు అన్నప్పుడు ఐదు ఇంచుల వరకు పెట్టుకో, రెండు ఇంచుల ఖర్చు ఉంది.
ఉమ్,
ఇప్పుడు నీకు ఇట్లా పెట్టుకుంటే పాయింట్స్ తెలుస్తుంది. కిందిది పెట్టంగా నేను వాళ్ళకు కూడా చూపిస్తాను ఒకసారి.
ఉమ్,
నువ్వు కింద కుచ్చు పెట్టి తీసుకొని రాపో ఒకసారి. ఫస్ట్ మీకు కుచ్చు పెట్టేటప్పుడు డౌట్ వస్తుంది, అంటే తనకు కూడా డౌట్ వస్తుందని మీకు చెప్దాం అనుకున్నాను. ఫస్ట్ ఈ మిడిల్ పాయింట్ నుంచి స్టార్ట్ చేసినా సరే, లేకపోతే ఇక్కడ ఒక మూడు నాలుగు ఇంచులు వదిలిపెట్టి స్టార్ట్ చేసినా సరే, నేను మీకు అర్థమయ్యే విధంగా నీట్గా చెప్తాను చూడు. ఒక ఐదు ఇంచులు అయితే వదిలిపెడుతున్నా, ఈ బార్డర్ ఎంత ఉందో అంతకి. అట్లా కాదు అంటే ఒక మిడిల్ పాయింట్ పెట్టేసుకుందాం ఇక్కడ. కుచ్చులు అంత పెద్ద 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 పెట్టకు.
ఉమ్. ఒక్కసారి చూపెట్టు.
ఇగో మిడిల్ పాయింట్ స్టార్ట్ చేసిన నేను. ఇదిగోండి ఈ మిడిల్ పాయింట్ నుంచి ఇలా పెట్టుకున్నా. ఇప్పుడు మనం ఎట్లాగో లైనింగ్ కుట్టిన తర్వాత ఉల్టా కుడతాం కాబట్టి ఇది లోపలికి పోతుంది. కొంచెం పెట్టుకోండి. కొంచెం పెద్ద పెద్ద పెట్టుకుంటే లేచినట్టు ఉండదు అని అనుకుంటే పెద్ద పెద్ద పెట్టుకోవచ్చు. అంచు కాబట్టి కొంచెం పెద్ద పెట్టుకున్నా ఏం కాదు. నార్మల్ గా సింథటిక్ వీటికైతే చిన్నగా పెట్టుకోవాలి. ఇది కొంచెం పెద్ద పెట్టుకుందాం. మళ్ళీ ఇక్కడ పెట్టినట్టే ఇక్కడ పెట్టుకుందాం. ఓకేనా? ఇలా ఇలా మంచిగా లోపలికి ఎక్కువ వెళ్ళేటట్టు చూసుకోండి. పెట్టేసి లోపలికి మనం మినిమం ఇగో వేలంతా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉన్నట్టు మీరు మార్క్ పెట్టేసుకొని half inch half inch half inch లోపలికి వెళ్ళాలి, హాఫ్ ఇంచ్ బయట కనబడాలి. ఇట్లా ఇగో ఇలా కుట్టుకుంటూ రండి. ఈ క్లాత్ కొంచెం లేచినట్టు అనిపిస్తుంది కానీ బాగా లుక్ వస్తుంది కుట్టిన తర్వాత. ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి హాఫ్ ఇంచ్ బయట. కొంచెం ఐడియా మిషన్ మీద కూర్చుంటేనే ఐడియా వస్తుంది ఏ క్లాత్ని ఎట్లా సెట్ చేయాలంటే. ఇక్కడ వరకు చాలు, ఇంకా ఈ కచ్చిక పెట్టిన వరకు సరిపోతుంది మనకి. మళ్ళా మళ్ళీ ఆరు ఇంచులు రావాలి. టేప్ ఇయ్యవా? ఇదిగోండి ఈ సైడ్ పెట్టేసినాం కదా, ఇప్పుడు ఈ సైడ్ పెట్టుకుందాం. ఈ కచ్చిక ప్లేస్ నుంచి సేమ్ అక్కడ ఎట్లా స్టార్ట్ ఎండ్ చేసినామో ఇక్కడ కూడా అట్లనే ఇలాగా హాఫ్ ఇంచ్ లోపలికి హాఫ్ ఇంచ్. నువ్వు కూడా ఇలాగే కింద కుచ్చు పెట్టు, కానీ ఇంత పెద్దగా వద్దు. హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళాలి, హాఫ్ ఇంచ్ బయట కనబడాలి. ఇట్లనే పెట్టు. మధ్యలో కచ్చిక పెట్టుకోవాలి ఫస్ట్, పెట్టుకొని కుచ్చులు పెట్టుకుండాలి. ఇక కరెక్ట్ స్పేస్ ఇక్కడ వరకు వచ్చినప్పుడు కరెక్ట్ కుచ్చులు ఒకటే సైజులు ఉండాలి. ఇది ఎక్కువ తక్కువ అయినా కానీ లుక్ రాదు. ఇది చూసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ ప్లేస్ చూడు, ఎక్కడ కుచ్చు పెట్టినామో అక్కడ నుంచి ఇలా మళ్ళీ స్ట్రేట్గా ఇట్లా సాపుకోవాలి, ఇట్లా అనాలి. మళ్ళీ అటు ఇటు పోయిందనుకో కుచ్చు లేచినట్టు వస్తుంది ఆడ. ఏ ఇక్కడ మళ్ళీ
ఇక్కడ కొంచెం దూరం దూరం వస్తాయి కదా,
వెడల్పు అయిపోతుంది కొంచెమే, మరీ ఎక్కువ. అందుకే అక్కడ లోపలికి ఎక్కువ పంపించుకుంటే ఇక్కడ కొంచెం ఇలా వచ్చేస్తుంది. ఇలా.
కరెక్ట్ వచ్చిందా? అర్థమవుతుంది కదా? క్లాత్ కొంచెం లేచినట్టు ఉంటే కూడా బాగుండదు. ఇదిగోండి ఇంతవరకు స్టిచ్ చేసుకున్నాం కదా, ఐరన్ చేసేసిన. అంటే పైన కూడా సేమ్ ఇది ఎట్లుందో అట్లా కుచ్చు పెట్టేసిన. ఇది పెట్టేసిన తర్వాత ఇది కొంచెం నీట్ గుర్తులు పెట్టేసిన చూడు, ఇది కరెక్ట్ వచ్చింది, అది వంకర వచ్చింది. ఇది పెట్టిన తర్వాత మనకు ఈ రౌండ్ సరిపోయిందా అని మనం ఫస్ట్ కట్ చేసుకున్న బ్లౌజ్ ఉంటది కదా, దీన్ని పెట్టి చూసుకుందాం. ఆమ్ రౌండ్ సరిపోయిందా చూడండి. ఇది ఇలా షేప్ కరెక్ట్ సరిపోయిందా, ఇక్కడ ఒక కుచ్చు ఇక్కడ ఒక కుచ్చు ఇస్తే ఈ షేప్ ఇటు వచ్చేస్తుంది. ఇగో ఈ పార్ట్ కిందికి చూడండి, ఇలా బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. కరెక్ట్ వచ్చిందా? ఇగో ఇలాగ వస్తుంది అన్నట్టు. అంటే ఈ షే ఇది అనేది కొంచెం ఇది కరెక్ట్ నీట్గా పెట్టడం వల్ల మనకి ఇది వంగింది. కొంచెం ఇది లూజ్ పెడితే ఇది ఇట్లా లేస్తుంది, కొంచెం మన కుచ్చులు కూడా లేస్తుంది. ఇగో ఇలాగ వచ్చేస్తుంది, ఇది ఇలా వస్తుంది. బాహుబలి హ్యాండ్స్ రెడీ అయ్యి ఇది లేవది కుచ్చు. ఓకే, కుట్టి చూపిద్దాం. ఇంకా కుచ్చు పెట్టిన ప్లేస్ కింద పట్టి కలిపి కుట్టుకోవాలి ఇట్లా. ఇదిగోండి రెండు ఇలాగ అటాచ్మెంట్ చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసుకున్న కాటన్ the hands ఉంది కదా, దానికి కుట్టి ఉల్టా తీసేసి చూడండి. ఉల్టా తీసేస్తే మనకు పైన వైపున ఇట్లా బాహుబలి హ్యాండ్స్ కుచ్చులు వస్తాయి. ఇగో లోపల లైనింగ్ మాత్రం ఏముండదు, ప్లేను. దీనికి చుట్టూ ఇలా లైనింగ్ అటాచ్మెంట్ చేసేస్తుంది, కింద భాగానికి కింద అటాచ్మెంట్ చేసి కుట్టేటప్పుడు చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం బ్లౌజ్ మనకు బాహుబలి హ్యాండ్స్ రెడీ అయితే అయిపోయినాయి. ఇగో లోపల ప్లెయిన్ వచ్చేసి బయట కుచ్చులు పెట్టేసుకొని మనం చూడడానికి కూడా నీట్గా ఉంటది, వేసుకున్న లుక్ వస్తది. మనం వేసు ఆ కుచ్చులు ఇవ్వకుండా ఈ క్లాత్ అనేది బనారస్ కాబట్టి బార్డర్లు వేసిన కాబట్టి ఇది ఇలాగే అణిగి ఉంటది. మనం ఈ ప్రకారంగా కుట్టుకొని సైడ్ కుట్లు వేసుకుంటే రెడీ అయిపోతది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఒక ఫోటో అయితే నేను బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత ఫోటో అయితే పెడతాను. ఓకే మరి.